కర్నూలు జిల్లా హొళగుంద మండలం దేవరగట్టులో జరగనున్న కర్రల సమరానికి సర్వం సిద్ధమైంది. విజయదశమి సందర్భంగా అర్ధరాత్రి దేవరగట్టులో బన్నీ ఉత్సవం జరగనుంది. ఈ కార్యక్రమంలో హింస చెలరేగకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. వంద సీసీ కెమెరాలు, ఐదు చెక్పోస్టులు, పది పికెట్లు ఏర్పాటు చేశారు. దేవరగట్టు పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున విద్యుత్ దీపాలు పెట్టారు. ఇప్పటికే రింగులు తొడిగిన మూడు వందల కర్రలు స్వాధీనం చేసుకున్నారు. గొడవలు సృష్టించే అవకాశం ఉన్న సుమారు మూడు వందల మందిని బైండోవర్ చేశారు. కర్రల సమరాన్ని కర్రల సంబరంగా జరుపుకోవాలని కోరుతున్న కర్నూలు SP విక్రాంత్ పాటిల్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు జిల్లా దేవరగట్టులో ప్రతి సంవత్సరం విజయదశమి రోజున కర్రల సమరం జరుగుతుంది. ఈ కర్రల సమరంలో హింస చెలరేగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ఈ దేవరగట్టు కర్రల సమరం నేపథ్యంలో ఎట్లాంటి చర్యలు చేపట్టారు?
సో మనకి విజయదశమి రోజు జరిగే బన్నీ ఉత్సవం, మీరు కర్రల సమరం అంటున్నారు, నేను బన్నీ ఉత్సవం అంటున్నాను. ఆల్రెడీ ఇప్పటిదాకా రెండు మీటింగ్స్ మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో కండక్ట్ చేసి ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమేమి చర్యలు తీసుకోవాలి అన్ని ప్రిపరేటరీ మీటింగ్స్లో చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికీ దాదాపు అన్ని ప్రిపరేషన్స్ కంప్లీట్ అయినాయి. సో ఈసారి నిఘా కోసము వంద సీసీటీవీ కెమెరాస్ కంట్రోల్ రూమ్తో పాటు పెడుతున్నాము. దీంతో పాటు ట్వంటీ బెడెడ్ టెంపరీ హాస్పిటల్ కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. బందోబస్తుకి దాదాపు ఏడు వందల మంది సిబ్బందితో ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఏడుగురు డిఎస్పీలతో పాటు మనం బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. సో ఒక ఐదు ప్లేస్లో చెక్ పోస్టులు అరేంజ్ చేశాము, ఒక పది ప్లేస్లో పికెట్ అరేంజ్ చేశాము. దీంతో పాటు రోప్ పార్టీస్, రైట్ గేర్ ఎక్విప్మెంట్తో పాటు కొంతమంది స్టాండ్ బైలో కూడా ఉంటారు. లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో బన్నీ ఉత్సవంలో ట్రబుల్ మాంగరర్స్ అంటే ఎవరు ఈ ఇష్యూస్ క్రియేట్ చేశారో వాళ్ళని కూడా మనం గుడ్ బిహేవియర్ కోసం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంతో పాటు ఐరన్ రింగ్స్తో పాటు స్టిక్స్ ఏమైనా అవి కూడా మనం కార్డినెన్స్ సర్చ్ భాగంగా సీజ్ చేశాము. ఒక కేసు ఆర్మ్స్ యాక్ట్లో కూడా ఒక కేసు పెట్టడం జరిగింది.
సార్, ప్రతి సంవత్సరం ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా హింస జరుగుతూనే ఉంటుంది, చాలామంది గాయాలు అవుతూ ఉంటాయి. సార్, ఈసారి ప్రత్యేకంగా ఏమైనా చేస్తారు?
సో ఇది హింస అని చెప్పలేము, ఎందుకంటే కొంతమంది తెలుసో తెలియకో తాగి వస్తారు. తాగి ఆ కర్రలు విన్యాసాలు చేస్తున్నప్పుడు రియాక్షన్ టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ కర్రలు తలకి తగిలి ఇంజురీస్ జరుగుతాయి. So last year last last year ఈ పాత కక్షలు ఈ టైంలో మనం సెటిల్ చేద్దామనే వాళ్ళని మొత్తం అరికట్టాము. ఈసారి కూడా మొత్తం అందరినీ చుట్టుపక్కల గ్రామంలో కూడా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అన్నీ ఆల్రెడీ హోంవర్క్ చేసి అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరు ఏదైనా మిస్చీఫ్ చేసినా ఇమీడియట్లీ సీసీటీవీ కెమెరాస్లో కవర్ అవుతాయి, తర్వాత యాక్షన్ ఉంటుందని వాళ్ళందరికీ తెలుసు. సో అందుకే మనం అవగాహన కూడా పెట్టడం జరిగింది. సో ఇన్ కేస్ ఈ విన్యాసాలు టైంలో పొరపాటున ఇంజురీస్ జరిగే తప్ప హింసలు అనే కోణము ఈసారి ఉండదు అని నేను చెప్తాను.
సార్, ఆలయ కమిటీకి కానీ అక్కడ ఉన్నటువంటి ఆలయ పెద్దలకు కానీ ఈ ఉత్సవ కమిటీకి కానీ పోలీసుల నుంచి ఎట్లాంటి సపోర్టు?
సో ఆలయ కమిటీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగిందండి. సో అక్కడ కొద్దిగా గట్టిగా బ్యారికేడింగ్ వేసాము. కొద్దిగా మీరు వెళ్ళి టెంపుల్ చూస్తే లోయ ఉంటుంది. సో ఆ లోయలో ఎవరు పడి ఇంజురీ కాకుండా ఇంజూర్ కాకుండా అందరికి అక్కడ గట్టిగా ఆర్అండ్బి ద్వారా బ్యారికేడ్ వేయడం జరిగింది. సో మనం we identified places where people may get injured. So ఆ ఇంజురీస్ ఎక్కడెక్కడ వస్తాయో ఆ టైంలో ఎక్కడెక్కడ ప్రివెంటివ్ మెజర్స్ కావాలో అవన్నీ మనం బ్యారికేడింగ్ వేసి ప్రివెంటివ్ మెజర్ చేయడం జరిగింది. హాస్పిటల్ తర్వాత కొన్ని అంబులెన్స్ ఎక్కువ పెట్టమని రిక్వెస్ట్ చేశారు, అవి చేశాము.
సార్, ప్రతి సంవత్సరం ట్రాఫిక్ సమస్య అవుతుంటుంది, తర్వాత పార్కింగ్ కూడా ఇబ్బంది అవుతుంటుంది, దీన్ని ఎట్లా అధిగమిస్తారు?
సో ఈసారి మనం పార్కింగ్ అన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ వెళ్ళి రావడానికి ఒకటే రోడ్ అండి. సో ఆర్అండ్బి వాళ్ళతో మాట్లాడి గుంతలు ఏమున్నాయి, మట్టి రోడే ఉంది, బట్ మట్టి రోడ్లు కూడా గుంతలు ఉంటే అక్కడ మట్టి కాకుండా వెట్ మిక్స్ వేసి అక్కడ కొద్దిగా ప్లేన్ రోడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ కొత్త రోడ్ కూడా శాంక్షన్ అయింది. వర్షాకాలం వల్ల ఇప్పుడు వాళ్ళు పని స్టార్ట్ చేయలేకపోయారు. ఇన్ఫ్యాక్ట్ ఈ ఉత్సవం తర్వాత అక్కడ ఒక పక్క సిక్స్ కిలోమీటర్స్ ఆర్అండ్బి వాళ్ళు రోడ్ కూడా శాంక్షన్ అయింది, వాళ్ళు కూడా చేస్తారండి. But otherwise we have identified good number of parkings. తర్వాత మనం డైవర్జన్స్ పెట్టాము, చెక్ పోస్ట్లో పెట్టాము. So all everything's in place అండి.
సార్, ఫైనల్గా బన్నీ ఉత్సవంలో పాల్గొనే ప్రజలకు ఏం చెప్తారు?
మనం అర్థం చేసుకోవాలి ఇవి ఎలా వచ్చింది, మన సంస్కృతి ఎలా వచ్చింది. సో ఇప్పుడు ఆ టైంలో పైన ఉన్న టెంపుల్కి స్టెప్స్ ఉండేవి కాదు. సో ఆ స్టెప్స్ ఆ హిల్ ఎక్కడానికి ఆ కర్రలతో వెళ్ళేవాళ్ళు. ప్లస్ లైట్స్ ఉండేది కాదు, సో ఆ దివిటీలు తీసుకెళ్లేవాళ్ళు. ఇంకొకటి, మన దేవుడిని మనం పక్క విలేజ్ తీసుకెళ్తే అక్కడ పంటలు బాగా వస్తాయని అవి నమ్మకం ఉండేది పాత రోజుల్లో. సో అది పక్క విలేజ్ వాళ్ళు తీసుకెళ్ళడానికి ట్రై చేసేవాళ్ళు, ఈ విలేజ్ దేవరగట్టు ఏం విలేజ్ ఉందో ఆ విలేజ్ వాళ్ళు ఆపడానికి చూసేవాళ్ళు. అది వస్తూ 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 అది ఒక సిస్టమ్ లాగా, అంటే తీసుకెళ్ళడమే ఒక ఆచారం ఏమో అని అందరికీ అనుకొని, సో ఆ దాంట్లో డిస్టర్బెన్స్ అని రావడం జరుగుతుందండి. సో ఇవన్నీ అవేర్నెస్ చాలా టూ త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బాగానే చేశారు, ఈసారి కూడా చేశాము. సో సంబరం సమరం, సో ఏది కావాలో ప్రజలు వాళ్ళే డిసైడ్ చేసుకోవాలని నేను చెప్తాను.
Thank you sir, thank you. ఇది కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.